ప్రజా కోర్టులో శిక్ష పడి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోయి ఈరోజు బ్రహ్మారెడ్డి గారు గెలిచి సంవత్సరం అయ్యి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా ఉంటే బ్రహ్మారెడ్డి గారి అభివృద్ధిని చూసి ఓర్వలేక, బ్రహ్మారెడ్డి గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఈరోజు జగన్ సొంత పత్రిక డబ్బా పత్రిక అయిన సాక్షి టీవీలో మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి గురించి మాట్లాడటం దుర్మార్గం. ఈరోజు మేము సాక్షి టీవీని ఈ మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఒకటే కోరుతా ఉన్నాం. బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాల్సిన నువ్వు ఈ గత ఐదేళ్ల పాల అరాచక పాలనలో ఆ అరాచకాల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మరలించడానికి బ్రహ్మారెడ్డి గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తా ఉన్నాం. ఏ రోజైనా బ్రహ్మారెడ్డి గారు తప్పుడు కేసులు పెట్టావా? ఒక్క వైసీపీ కార్యకర్తనైనా ఈ నియోజకవర్గంలో తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించావా? ఏం చేశారని బ్రహ్మారెడ్డి గారి గురించి మీరు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ ఐదేళ్ల అరాచక పాలనలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద భౌతిక దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, అరాచకాలు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పుడు కేసులతో వేధించారు. తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రాణాలు తీశారు. ఈ కక్ష సాధింపు చర్యల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐదు సంవత్సరాలుగా తీవ్ర మానసిక వేదన అనుభవించారు. ఈ రోజు బ్రహ్మారెడ్డి గారి నియోజకవర్గంలో బాధ్యత కలిగిన బ్రహ్మారెడ్డి గారు నియోజకవర్గ రంగాలు అభివృద్ధి చేయాలా, ఫ్యాక్షనిజాన్ని రూపుమాపాలా, ప్రశాంతమైన వాతావరణంలో ప్రతి గ్రామాల్లో
ముందు దారి పెట్టు.
ఏం మనలేదు అది.
గాలి కట్ట ఉండండి.
అరే బాబా.
మిగిలండి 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 మిగిలండి.